40 సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా, 35 సంవత్సరాలుగా యూటీఎఫ్ నాయకత్వంలో పలు ఉద్యమాల్లో పనిచేసిన తాను ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల అభ్యర్థి బరిలోకి దిగినట్లు దిడ్ల వీరరాఘవులు వెల్లడించారు. తనను పీడీఎఫ్ ఉపాధ్యాయ సంఘాలు బలపరిచాయన్నారు. స్థానిక వైజంక్షన్ వద్ద ఉన్న ఆనం రోటరీ హాల్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేసేందుకు తనకు ఒక్క అవకాశం ఇవ్వాలి అని కోరారు. జీవో 117 రద్దుతో పాటు ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయన్నారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీగా శాసన మండలిలో వాటిని ప్రస్తావిస్తానని భరోసా ఇచ్చారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు. 27న జరిగే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను ఎమ్మెల్సీగా గెలిపించి శాసనమండలికి పంపాలి అని కోరారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా ఉద్యమాల ద్వారా మాత్రమే పీడీఎఫ్ ఎమ్మెల్సీలు ప్రస్థానం కొనసాగిస్తున్నారని, ప్రజా సమస్యలు ప్రస్తావించే నాయకులే శాసనమండలిలో లేకుండా పోయారన్నారు. సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నిరుద్యోగ భృతి, మెగా డిఎస్సి వంటి ఏ హామీని నెరవేర్చలేదన్నారు. సమావేశంలో సిపిఎం, యూటీఎఫ్ ఉద్యోగ సంఘాల నాయకులు T Arun, N Arunakumari, B Pavan, Juvvala Rambabu, Raja, Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
16,347 డిఎస్సి పోస్టులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటన చేసింది. కానీ ఈవేళ కొత్త విధానాల ప్రకారంగా 20,000 పోస్టులు మిగిలిపోయాయి అనేటువంటి పద్ధతిలో చూపించాలని చెప్పి లెక్కలు చూపిస్తూ ఉన్నారు. వెంటనే డిఎస్సి వేయాలి, చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారు, అనేక బీఈడీ కాలేజీలు వాళ్లే పెట్టారు, వందలో చదువుకునేటట్టుగా పిల్లలందరినీ వాళ్ళే ప్రోత్సహించారు. ఈరోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేకుండా చేసే పద్ధతుల్లో మిగిలి ఉన్నారని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెంటనే డిఎస్సి వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా స్కూలు ఉపాధ్యాయులుగా నియామకం జరిగేటట్టు కూడా మా యొక్క కార్యక్రమాలు శాసనమండలిలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, కార్మికుల గురించి కానీ నిరంతరము ప్రస్తావన చేస్తూ పోరాడుతూ పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మేధావులుగా వారు సరైన నిర్ణయం తీసుకుని దిడ్ల వీర రాఘవులు అనేటువంటి నాకు ఓటు వేయాల్సింది వారందరూ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా వినయించుకుంటూ కోరుకుంటా ఉన్న మిత్రులారా, thank you.
పోరాడని చెప్పి సంఘటితం ద్వారానే, సంఘటిత ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం కోసమే ఈ ఎన్నికల పోటీలో ఉన్నామని చెప్పదలిచింది. వాస్తవానికి మా బాట ప్రజా ఉద్యమాల బాట, మా బాట పోరాటాల బాట. పోరాటాలు చేసే అది కార్మిక రంగమైన, విద్యార్థి రంగమైన, ఉపాధ్యాయ రంగమైన, ఎన్జిఓల రంగమైన, మహిళల రంగమైన, ఏ రంగమైనా పోరాటాలు చేసి మాత్రమే ఈ పాలకుల మైండ్ సెట్ మార్చేటువంటి పని చేశాం. ఒకటో రెండు డిమాండ్లు సాధించుకునేటువంటి పని చేశాం. అది అంగన్వాడీలైనా, ఆశాలైనా, ఎవరైనప్పుడు కూడా ఆ పోరాట పందానే పీడిఎఫ్ పందా అని చెప్పి చెప్పదలిచింది. అలాంటి వాళ్ళని మీరు గెలిపించుకుంటే మీ పక్షాన ఉంటారు, మీ మాట మాట్లాడతారు, మీ మాట వింటారు, మీ సమస్యల పరిష్కారానికి ఆ రకంగా రాజకీయ ఎజెండాలకు తీసుకొచ్చే పని చేస్తారని చెప్పి దీన్ని గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ కూడా ఆ రకంగా అర్థం చేసుకుని పిడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సాబ్జీ గారు అంగన్వాడీ కార్మికులకి ఆందోళనకి మద్దతు ప్రకటిస్తూనే యాక్సిడెంట్లో మరణించారు. అంటే ప్రజా పోరాటంలోనే ఆయన అసూలు బాశాడు. అటువంటి వాళ్ళు ఈరోజు ప్రజాసేవకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. దిడ్ల వీరరాఘవులు గారు ఆ కోవకి చెందినటువంటి వాళ్ళు. ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి I Venkateswararao కూడా అదే కోవకులో ఏంటంటే ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ వచ్చారు. అందుకే ఈరోజు మేము వారి అభ్యర్థిత్వాన్ని సిఐటియుగాను మా ప్రజా సంఘాలుగాను వీరరాఘవులు గారి అభ్యర్థిత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తున్నాం. గ్రాడ్యుయేట్లందరూ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, మిగిలినటువంటి వాళ్ళంతా కూడా సంపూర్ణంగా బలపరిచి వారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో కౌన్సిల్కి పంపడం ద్వారా.